Hi friends, ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది అభిమానులను ఉర్రూతలూగించిన Netflix mega hit web series Stranger Things చివరి సీజన్ ఎట్టకేలకు ఓటీటీలోకి వచ్చేసింది. దాదాపు మూడు ఏండ్ల తర్వాత ఈ సిరీస్ నుంచి ఫైనల్ సీజన్ రావడంతో అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. స్ట్రేంజర్ థింగ్స్ సీజన్ ఫైవ్ పేరుతో విడుదలైన ఈ చివరి సీజన్ని నెట్ఫ్లిక్స్ మూడు భాగాలుగా ప్రేక్షకులకు అందించనుంది. నవంబర్ ఇరవై ఏడు నుంచి వాల్యూమ్ వన్ మొదటి నాలుగు ఎపిసోడ్స్ స్ట్రీమింగ్ అవుతుండగా, వాల్యూమ్ టూ తరువాత మూడు ఎపిసోడ్స్ క్రిస్మస్ సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున విడుదల కానుంది. ఇక ఈ సిరీస్కు గ్రాండ్ ఫినాలే అయిన చివరి ఎపిసోడ్ న్యూ ఇయర్ కానుకగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. తెలుగు, హిందీ, తమిళం సహా ఇరవై ఐదుకు పైగా భాషల్లో డబ్బింగ్ అయి అందుబాటులో ఉన్న ఈ సిరీస్ కోసం భారతీయ అభిమానులు కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఈ చివరి సీజన్లో హాకిన్స్ పట్టణంలోని చిన్నారుల బృందం గత సీజన్లో వెక్నా సృష్టించిన భయానక వాతావరణాన్ని ఎదుర్కొనేందుకు సన్నద్ధమవుతారు. ఇక సస్పెన్స్, సైన్స్ ఫిక్షన్ అలాగే బలమైన ఎమోషన్స్తో నిండిన ఈ ఫైనల్ సీజన్ అద్భుతంగా ఉంటుందని నెట్ఫ్లిక్స్ ప్రకటించింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Bye friends.